హాయ్ అండి, సైట్కి అయితే వచ్చాము. ఫస్ట్ కొంచెం harvest ఉంది, harvest చేసేసి నెక్స్ట్ మందులు కొట్టేసి వెళ్ళిపోదాం. ఇవాళ ఈ బొప్పాయి చెట్టుకి ఏమైందో తెలియట్లేదు, మొత్తం డిసీజ్ చూడండి ఎలా వచ్చేసిందో. సో అక్కడ నుంచి గ్రోత్ లేదనమాట. ఇంకా ఇవాళ ఇంకొకసారి అగ్నాస్త్రం కొడతాను. ఇంకేమన్నా మంచి సజెషన్స్ ఉంటే చెప్పండి, ఆర్గానిక్లో ఎలా కంట్రోల్ చేయగలుగుతామో ఏంటో. ప్రస్తుతానికైతే అగ్నాస్త్రం కొడతాను, తర్వాత కొంచెం కషాయం చేస్తాను. సో ఇంకేమన్నా మంచి సజెషన్స్ ఉంటే అది కూడా చెప్పండి. ఫస్ట్ పపాయాస్తో harvest అయితే మొదలు పెట్టేద్దాం. ఎలాగైనా కాపాడాలి చెట్టుని అయితే. ఇంకా అక్కడ ఉన్నాయేమో చూద్దాం. ఒక్క కాయ అయితే ఉందండి, ఇప్పుడు కోస్తాను. అంటే మరీ ఎక్కువగా లేదు, కొంచెం. చెట్టు ఇంకా హైట్ అవుతుంది కదా, కోయడం కష్టం అవుతుంది. అండ్ ఇక్కడ వైట్ బ్రింజాలు కూడా ఉన్నాయి, harvest చేసేద్దాం. తెల్ల వంకాయలండి, ఎప్పుడో వేసాను, ఇప్పటికి కొంచెం తెగుళ్ళు అయి తట్టుకొని నిలబడింది. చాలా మొక్కలు పెట్టాను, బట్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. అండ్ నెక్స్ట్ నేతి బీరకాయలు ఉన్నాయి, నేతి బీరకాయలు కోసేద్దాం. నేతి బీరకాయలు అండి. ఇవి కొన్ని కుళ్ళిపోతున్నాయి ఇలాగా. ఇవాళ స్టిక్కీ ట్రాప్స్ కూడా తెచ్చాను, సో అవి కూడా పెడతాను. ఫస్ట్ స్ప్రే కొట్టేసాక నెక్స్ట్ ఇవన్నీ కూడా చేయాలి. ఇక్కడ ఒక ఉంది. అక్కడక్కడ కొంచెం వంకాయలు అయితే ఉన్నాయండి. ఇవి మార్కెట్లో నారు తెచ్చి వేసిన వంకాయలు.
వైలెట్ ఏమో మన ఇంటి దగ్గరవి. ఇక్కడ ఒక కాయ ఉంది, భలే వచ్చింది కాయ. ఇంకా బాగా రావాలి కాయలైతే. మన ప్రయత్నం మనం చేస్తూ ఉండడమే. అండ్ చిక్కుడు ఇప్పుడిప్పుడే సర్వైవ్ అవుతుంది. అరటి మరి ఎంత టైం పడుతుందో తెలియదు ఇంకా. సో నెక్స్ట్ పొట్లకాయలండి. ఇక్కడ ఒక కాయ ఉంది. గోంగూర అది ఉంది కానీ డల్గా ఉంది, harvest చేయట్లేదు. సో ఇంకా మందు అది కొట్టాలి మొక్కలకి. కొట్టేసి కొంచెం కరివేపాకు వస్తాను. ఇక్కడ కరివేపాకు చాలా బాగుంటుంది. సో అయిపోయింది, మన బాస్కెట్ అయితే నిండింది. నెక్స్ట్ మొక్కలకి స్ప్రే కొట్టేది ఉంది. అండ్ అలాగే కొన్ని స్టిక్కీ ట్రాప్స్ తెచ్చాను, స్టిక్కీ ట్రాప్స్ పెట్టాలి. అండ్ అలాగే ఇవన్నీ ఫినామినల్ ట్రాప్స్ కూడా పెట్టాలి ఫ్లైస్కి, ఫ్రూట్ ఫ్లైస్ వాటికి. సో ఇవన్నీ కూడా చేసేసి అప్పుడు ఇంటికి వెళ్తాం ఇవాళ. మన మెయిన్ టార్గెట్ అయితే ఇదేనండి, బొప్పాయి. దీన్ని ఎలాగైనా కాపాడాలి.
మేము వస్తూ వస్తూ దారిలో కూడా చూసాం అనమాట, చాలా చెట్లు ఇలాగే మొత్తం డ్రై అయిపోయినాయి కంప్లీట్గా, గ్రోత్ లేదు ఇక్కడ నుంచి. ఈ తెగులు ఎక్కడైతే వచ్చిందో ఆ ప్లేస్ నుంచి డ్రై అయిపోయింది కంప్లీట్గా. ఈ బొప్పాయి చెట్టుకు వచ్చింది, బట్ ఇది మాత్రం చూడండి చక్కగా తట్టుకుంది ఇప్పటి వరకు, ఆ డిసీజ్ రాకుండా. మరి వెరైటీని బట్టి కూడా ఉంటుందేమో. రెండు రెండు రకాలు.
ఇక్కడ లోటస్ పాండ్లో Fishes వేసాం కదండి. సో అవి చిన్న చిన్న బేబీస్ని పెట్టాయి అనమాట. ఈవేళ సడన్గా వచ్చి చూసేటప్పటికి చిన్న babyfishes చాలా తిరుగుతూ కనిపించాయి. సో మీకు చూపిద్దాం కదా అని కొంచెం క్లిప్స్ తీస్తున్నాను. అండ్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే లోటస్ పాండ్లో వాటర్ చూసారా ఎంత ప్యూర్గా కనిపిస్తుందో, క్లియర్గా. సో లోటస్ పాండ్ని కూడా క్లీన్ చేస్తున్నాయి అనమాట. వీటికి ఫుడ్ అయితే ఇప్పటివరకు ఎక్కువ పెట్టలేదండి. సో అందులో ఉన్న బ్యాక్టీరియాను ఏం తిని బతుకుతున్నాయో చక్కగా సర్వైవ్ అయినాయి. ఈవేళే పెడదాం కదా, చాలా రోజులు అయింది కదా వేసేసి అని చెప్పి కొంచెం ఫుడ్ పెట్టాం. బట్ అవి అంత తినలేదు ఇష్టంగా. సో అవి న్యాచురల్గా అలా పెరుగుతున్నాయి అన్నమాట. సో దోమలు కూడా చాలా బాగా తగ్గినాయండి సైట్లో. మస్కిటోస్ కానీ ఏమీ పెద్దగా కుట్టట్లేదు, బాగుంది చాలా. అండ్ అలాగే కొంచెం కషాయం తయారు చేస్తున్నాము. దీనికోసం వచ్చేసి జిల్లేడాకులు ఉంటాయి కదా, జిల్లేడాకులు అండ్ అలాగే సీతాఫలం, జామ, ఇంకా పొగాకు అన్నీ కలిపి గోమూత్రంలో బాగా ఫర్మెంట్ చేస్తున్నాం అనమాట. 4-5 రోజులు అలాగా పుల్లబెట్టేసి అప్పుడు ఈ ద్రావణాన్ని మొక్కలకి స్ప్రే చేయొచ్చు అండ్ అలాగే నేలలో కూడా ఇవ్వచ్చు. సో దానికోసం అని చెప్పి తయారు చేస్తున్నాం ఇలాగా. సో ఎలాగైనా సరే బొప్పాయిలో లీఫ్ కర్ల్ అనేది తగ్గించాలండి. ఎందుకంటే సైట్లో మనకి బాగా వచ్చే harvest ఏదైనా ఉందంటే పప్పాయిలే అనమాట. బొప్పాయిలు కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయి. సో ఆ చెట్టు ఎలాగైనా కాపాడాలని ట్రై చేస్తున్నాము. అండ్ పుల్ల మజ్జిగ, ఇంగువ ద్రావణం కూడా తయారు చేస్తున్నాను. సో ఏది వర్కౌట్ అవుతుందో చూద్దాము. సో ఈ వేళంతా ఇలా అయిందనమాట. చిన్న harvest చేసుకొని అలాగే గార్డెన్లో పనులన్నీ కూడా చేసుకొని ఇంటికి వచ్చేసాం. సో ఈ చిన్న harvest మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.